హలో క్యూటీస్, ఈరోజు మనం బ్యూటిఫుల్ earrings చేయబోతున్నాం. కాబట్టి ఫస్ట్ OHP sheet తీసుకుని నేను చూపిస్తున్న షేప్లో స్టోన్ లేస్ని గమ్ వేసి అతికించాలి. దాని తర్వాత సెకండ్ లైన్, తరువాత థర్డ్ లైన్, అలాగే ఫోర్త్ లైన్ ఇక్కడ చూపిస్తున్నట్టు గమ్ వేసి అతికించాలి. ఇంకో చిన్న OHP sheet తీసుకొని దానిలో ఒక హెడ్ పిన్ గుచ్చి తరువాత గమ్ వేసి స్టోన్ లేస్ రౌండ్ షేప్లో అతికిస్తున్నా. దీనికి 3 రౌండ్స్ వేస్తున్నా. ఇక ఇవి డ్రై అయిన తరువాత ఎక్స్ట్రాగా ఉన్న OHP షీట్ని కట్ చేసి ఇలా ఒక జంప్ రింగ్ తీసుకొని మనం రెడీ చేసిన ఇయర్ రింగ్స్కి చిన్న హోల్ చేసి రెండింటినీ కలిపి అటాచ్ చేసేస్తే ఫైనల్గా మన క్యూట్ earrings ఇలా రెడీ అయ్యాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.